చేవెళ్లలో జరిగిన దారుణ రోడ్డు ప్రమాదంలో పంతొమ్మిది మంది మృతి చెందడం, పలువురు గాయపడడం పట్ల చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మరణించిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానన్నారు ఎమ్మెల్యే. గాయపడిన వారికి ప్రభుత్వం తరపున అవసరమైన చికిత్సా సౌకర్యాలు అందేలా చర్యలు తీసుకుంటానన్నారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
జరిగిన విషాద సంఘటన ఒకేసారి పంతొమ్మిది మంది దుర్మరణం చెందడం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. వారి అందరి వారికి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, మరి నిన్న జరిగిన యాక్సిడెంట్ ఎందుకయింది అని అంటే రోడ్డు కంజెస్టెడ్ ఉండడం వల్ల మరి Hyderabad to Bijapur road, national highway one sixty three road ఏదైతే ఉందో ఆ రోడ్డుకు గతంలో రెండు వేల ఐదులో ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేవెళ్లలో ఆలూరులో ఉపాధి హామీ పథకం ప్రారంభోత్సవ కార్యక్రమానికి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు వచ్చినప్పుడు ఈ రోడ్డు ప్రపోజల్ చేయడం జరిగింది. అప్పుడున్న మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, మరి రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యం లోపల ప్రపోజల్ చేయడం జరిగింది. నేషనల్ హైవేకు ఇవ్వడం పంపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా మరి కిరణ్ కుమార్ రెడ్డి ఐదు నవంబర్ రెండు వేల పదకొండు అప్పుడున్న ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా అప్పుడున్న కేంద్ర రోడ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన డాక్యుమెంట్ కూడా నా దగ్గర ఉన్నాయి. తర్వాత జైపాల్ రెడ్డి గారు కూడా ప్రపోజల్ పంపించిండు, అది కూడా ఉంది. రెండు వేల పదమూడులో పంపించడం జరిగింది. అది గత కాంగ్రెస్ ప్రభుత్వం లోపలనే ప్రపోజల్ పెట్టడం జరిగింది. కాలక్రమేణా రెండు వేల పద్నాలుగులో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలో, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో రావడం వల్ల వాళ్ళు కూడా అనేక సార్లు మరి చెప్పడం ప్రపోజల్ పర్యవేక్షణతో మరి రోడ్డు మంజూరు అయినప్పటికీ కూడా గత ప్రభుత్వం లోపల హయాం లోపల మంజూరు అయినప్పటికీ కూడా ఎన్జిటిలో కేసు వేయడం వల్ల ఎక్కడైతే హైదరాబాద్ టు బీజాపూర్ రోడ్డును బీజాపూర్ నుంచి మన్నెగూడ వరకు కంప్లీట్ అయింది. ఈ ఎన్జిటిలో కేసు వేయడం వల్ల నలభై ఆరు కిలోమీటర్లు అప్ప జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు నలభై ఆరు కిలోమీటర్ల రోడ్డు మరి బనియన్ ట్రీస్ ఉండడం వల్ల దానికి ఎన్జిటి పర్యావరణ పరిరక్షకులు ఎన్జిటిలో కేసు వేయడం వల్ల ఈ రోడ్డు పని జరగకపోవడం, జాప్యం జరగడం జరిగింది. అనేక సార్లు మేము ఎన్నోసార్లు వాళ్ళను అడగడం జరిగింది. అయినా కూడా వాళ్ళు కాదని చెప్పి చెట్టు చెట్టు కాడ పూజలు చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి దాని తర్వాత ఈ మన అప్ప జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఉన్నటువంటి రోడ్డు కంజెస్టెడ్లో ఎప్పుడు కూడా వీకెండ్స్లో బంపర్ టు బంపర్ ఉంటాయి. మరి అనేక సార్లు ప్రమాదాలు జరిగినాయి, అనేక మంది చనిపోవడం జరిగింది. ఎన్నోసార్లు ప్రమాదాలు జరిగినప్పుడల్లా మేము వాళ్ళకు ఎన్జిటీలో కేసు వేసిన వాళ్ళకు అడగడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. మొన్ననే మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సార్లు మరి ప్రభుత్వం వచ్చినాక కేంద్ర ప్రభుత్వం ఈ రోడ్డు గురించి ఎన్జిటిలో అక్కడ ఉన్న సెంట్రల్ మినిస్టర్లను అనేక సార్లు సందర్భాల లోపల ఈ రోడ్డు పరిస్థితి చెప్పడం వల్ల మరి దానికి ఎన్జిటీలో కేసు వేయడం వల్ల వాళ్ళ ఆ కేసు ఎవరైతే ఎన్జిఓలు వేసారో వాళ్ళతో కూడా అనేక సార్లు సమావేశాలు మీటింగ్లు ఏర్పాటు చేసి మాకు ఈ పని అప్పచెప్పిన తర్వాత వీళ్ళతో మాట్లాడమని చెప్పేసి సీఎం స్పెషల్ సెక్రటరీ శ్రీనివాసరాజుతో అప్పచెప్పడం తర్వాత ఆయన ద్వారా మేము మీటింగ్లో కూడా వాళ్ళ పరిరక్షణ ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ మీటింగ్లు పెట్టడం జరిగింది. వాళ్ళతో కూడా అనేక సార్లు ఇక్కడ జరుగుతున్న సందర్భాలు, ఇక్కడ జరుగుతున్న ప్రమాదాల గురించి వాళ్ళకి ఎప్పటికప్పుడు వివరించడం వల్ల మొన్న వాళ్ళు కూడా కన్విన్స్ అయ్యి వాళ్ళు ఎన్జిటీలు ఉన్న కేసును విత్డ్రా చేసుకోవడం వల్ల స్టే వెకెట్ అయిపోయింది. అక్టోబర్ ముప్పై ఒకటి నాడు మరి పది స్టే వెకెట్ అయిపోయింది. అదే రోజు పనులు కూడా స్టార్ట్ అయింది. ఇంకా కూడా కొంతమందికి అనుమానం ఏమున్నది అంటుందంటే ఇంకా అది ఎన్జిటీలో అయిపోయింది అంటున్నారు కానీ ఇంకా ఎన్ఓసి రావాలి, అది రావాలి అని. ఎన్ఓసి ఎన్ఓసి ఏమి అవసరం లేదు. నేషనల్ హైవే వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు పని స్టార్ట్ కూడా చేశారు. వీలైనంత తొందర లోపల వన్ ఇయర్ లోపల ఈ రోడ్డు పద్దెనిమిది నెలలు టైం ఉన్నప్పటికీ కూడా వన్ ఇయర్ లోపల పని చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మరి వాళ్ళకి ఇప్పటికే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు వేసినటువంటి ఎక్విప్మెంట్ అన్నీ కూడా ఒట్టిగానే ఉన్నాయి. వాళ్ళు పని చేద్దామని ఇప్పటికల్లా రోడ్డు అయిపోతుండే, కానీ వాళ్ళు మొన్న అక్టోబర్ ముప్పై ఒకటి తారీఖు నుంచి మరి వాళ్ళు పని చేస్తున్నారు. మరి వాళ్ళని మేము అనుకుంటున్నాం. ఏది ఏమైనా ఈ సంఘటన జరగడం దురదృష్టకరం. మరి ఎవరైనా మానవతా దృక్పథంతో ఈ జరిగిన వారికి మనం వాళ్ళ ప్రాణాలను అయితే మనం తెచ్చియలేం, కానీ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని వాళ్ళ కుటుంబ సభ్యులకు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటిస్తూ, మరి ఏది ఏమైనా మరొకసారి ఇప్పుడు ఏదైతే రోడ్డు ఉందో నలభై ఆరు కిలోమీటర్ల రోడ్డు, ఆ రోడ్డు అప్ప జంక్షన్ నుంచి చిట్టంపల్లి గేటు వరకు చేవెళ్ల పరిధిలో వస్తుంది, చేవెళ్ల నియోజకవర్గం పరిధిలో ఉంటుంది. కాబట్టి ఆ రోడ్డు బాధ్యతలను దగ్గరుండి తప్పకుండా వీలైనంత వరకు మా లోకల్ లీడర్లతో అప్రమత్తం చేసి వీలైనంత వరకు ఎవరి మండల పరిధిలో ఎవరి గ్రామ పరిధిలో వస్తుందో వాళ్ళని వీలైనంత వరకు పనిచేస్తాము. మిగతాది చిట్టంపల్లి గేటు నుంచి మన్నెగూడ వరకు పరి కాన్స్టిట్యూన్సీ పరిధిలో వస్తుంది. మరి అక్కడ ఆ ఎమ్మెల్యే గారు చూసుకోవాలని కోరుతున్నాం. చేవెళ్ల వరకు మరి చిట్టంపల్లి వరకు అప్ప జంక్షన్ నుంచి చిట్టంపల్లి వరకు చేవెళ్ల పరిధిలో వస్తుంది. దానికి పర్యవేక్షించే బాధ్యత నేను తీసుకుంటా, తొందరగా కంప్లీట్ చేసుకునే బాధ్యత నేను తీసుకుంటున్నా. కాబట్టి తప్పకుండా ఇలాంటి ప్రమాదాలు జరగొద్దని ఆ భగవంతుని వేడుకుంటున్నాం. ఏది ఏమైనా అన్ని ప్రభుత్వాలు కూడా కృషి చేయడం వల్లనే మరి ఇది అయింది. ఎవరి గతంలో కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు, జైపాల్ రెడ్డి గారు, మరి అప్పుడున్న మంత్రులు అందరూ కూడా చేయడం జరిగింది. ఎవరు ఏమైనా కూడా ఈ రోడ్డు గురించి ఎవరు కూడా ఆపాలని ఉద్దేశం లేదు. కానీ ఎన్జీటీలో కేసు వేయడం వలన పని అయిపోయింది, ఎన్జీటీలో క్లియర్ అయిపోయింది, పని కూడా తొందరలోనే స్టార్ట్ అయిపోతుంది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.